ఎప్పుడు కాక్టైల్ బర్డ్స్నే చూసి చూసి బోర్ కొట్టిందన్న మీ ఛానల్లో అని అంటున్నారు కదా. కొత్త బర్డ్స్ కోసము కొత్త సెటప్ రెడీ చేశాను. అంటే ఈ కాక్టైల్స్ నేమ్ తీసేయట్లేదు, నా బర్డ్స్ నాతోనే ఉంటాయి. ముందు రూము మనకి ఏదైతే ఎక్స్ట్రా ఉందో ఆ రూమ్లో న్యూ కేజెస్ సెటప్ అయితే చేపించాను. చూపిస్తాను రండి ఒకసారి. ఎంత ఎక్సలెంట్ సెట్ అయిందంటే చూడండి. ఒక్కొక్క కేజ్ సైజ్ వచ్చేసి 4 feet by 4 feet by 2 feet. Cages వచ్చేసి 6 కేజెస్ సెట్ అయినాయి రూమ్లో. ఇందులో ఈ 6 ఇంకా 50% వర్క్ కంప్లీట్ అయింది, ఇంకా వర్క్ ఉంది. ఇంకా పెర్చులు పెట్టాలి, బ్రీడింగ్ బాక్సెస్ పెట్టాలి, లోపల క్రీపర్స్ మంచి మంచి ప్లాంట్స్ పెడదాం అనుకుంటున్నాను. అంటే ఏ బర్డ్స్ వస్తాయో మీరు ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు. అన్ని different different type of finch birds వస్తాయి. ఫించ్ వెరైటీస్ కోసం ఈ సెటప్ చేశాను. ఫించ్ వెరైటీస్ని కూడా హ్యాండ్ టేమ్ చేసుకోవచ్చు అని చూపిస్తాను. చూడండి ఎంత కలర్ఫుల్ బర్డ్స్ వస్తాయో ఫించెస్లో. నాకు సెటప్ కూడా సూపర్ సెట్ అయిపోయింది. ఇంకా చూడండి కొత్త కొత్త బర్డ్స్ వస్తాయి. Please like and subscribe.